చెప్పా డైలాగ్ ఏమన్నా?
డైలాగ్ చెప్పినాకు.
బా డైలాగ్ ఏమన్నా?
10 నిమిషాలు చెప్తా నేను, చెప్తే ఆగకుండా మీలో పెట్టాల మరి. చెప్తావా?
అదేమంటారు కదా, అదేంటి చేపలు చేపలు పోతున్నాయి.
పాంచాలి పంచభద్రుక, ఏమే ఏమేమే నీ ఉన్మత్త వికటాట్టహాసము? ఎంత మర్వ యత్నించను నువ్వు మరపును రాగా హృదయ శరీరామానములైన నీ పరిహాసారావములైన కర్ణపుటములు పయ్యలు చేయుచున్నవి. అహో క్షీరావారాశి జనిత ధరా సుధాకర వరవందిత ఉత్పన్న వహంత క్షత్రియ సామ్రాజ్య భారతీయ పరిపాలిత కౌరవేయుండనై నిజభుజ వీర ప్రకల్పిత చతుర్భుజ భూసురవరేంద్రులకు శతసోదరులకు అగ్రజుండనై పరమేశ్వర పాదానుగ్రహ పరశురామ సద్గురు ప్రాప్త శస్త్రాస్త్ర విద్యా పారేయుండైన రాధేయుండకు మిత్రుండనై మానధుడునై మనుగడ సాగించు నన్ను చూచి ఒక్క ఆడది పరిచారికా పరివృత అయి పగలబడి నవ్వుటయా? అహో తన పతులతో తుల్యుడనగు నన్ను బావగా సంభావించక సమ్మానింపగా గృహిణీ ధర్మ పరీక్షిత్తయై లజ్జా విముక్తయై ఆ బద్దకి ఎట్ట ఎదుట ఏలగేలి చేయవలే. అవునులే, ఆ పైచిమాన్న బామకు ఎగ్గేమి సిగ్గేమి, వంతు వంతున మొగను ముందొక మొగనిని వత్సన పర్యంతము రెచ్చిన కడిపిచ్చితో పచ్చి పచ్చి వైభవమున కేలించు ఆలి గేలి చేసిన మాత్రంన నేనేల కచకచపడవలే. ఊరకుక్క ఉచితానుచిన జ్ఞానంతో మోరెత్తి కూతలిడునా అని సరిపెట్టుకుందునా? ఈ లోకం ఏమనుకుండునా? అయినను దుర్వ్యాజమున సాగించు యాగమని తెలిసి తెలిసి నేనేల రావలే. వచ్చి తినిపో విధిరత్న ప్రభా సౌశోభితమై సర్వత్ర సౌశోభితమైన ఆ మయసభా భవనము మాకేల విడిది కావలే. అయినది పో అందు చిత్త చిత్త విచిత్ర లావణ్యలహులలో ఈదులాడు జిగుత్సాపేక్ష ఆహా నాకేల కలగవలే. కలిగినది పో సజీవ జలచర సంతాన విశాల ఆనవాలమగు ఆ జలాశయంన నేనేల కాలు మోపవలే. మోపితిమి పో సకల రాజన్య కోటీర కోటీర చిత్త రత్నప్రభా వీరాజితమగు మా పాదపద్మము ఏలా అపభ్రమం చెందవలే. ఏక సమయమునకే పరిచారికా పరివృత అయిన ఆ పాతకి పాంచాలి ఏల రావలే, వీక్షించవలే, పరిహసించవలే. హా దిక్, హా హతవిధి, హా హతవిధి. ఆ జన్మాంత మదాత శత్రువులు లేని అనుమానాలు అర్ధించు నన్ను అవమాన బహుమాన జ్వాలలు నాలో దగ్ధమవుచున్నాయి మామ. విముఖుని సిముఖుని చేసి మమ్మటకు విజయం సాధింపజేసిన మీ విజ్ఞాన విశేష విభాధిక్యములు ఏమైనాయి మామ? పాంచాలి కృతావమాన మానసుండనై మానాదిమాన వర్జితుండనై మర్యాద అతిక్రమణ మనుటయా, పరిహాస పాత్రమైన ఈ బ్రతుకోపలేక మరణించుటయా? ఇస్సి ఆడుదానిపై పగ సాధింపలేక అస్పరిత్యాగము గావించినాడన్న అపఖ్యాతి ఆపైన వేరొకటియా? ఇప్పుడేదీ కర్తవ్యం? మనుటయా మరణించుటయా? ఏదీ కర్తవ్యం? పాంచాలి పరాభవం, మయసభా విధ్వంసం, పాండవ వినాశనం.
మహాదాత, ఈ అవమానం మీది కాదు, మీ ఔదార్యంతో మనిషినైన మాది. ఇక మంచి లేదు, మమత లేదు, మానవత్వం లేదు. ఆనతీయండి దాత, ఆనతీయండి. హితుడా, ఆ పాండవుల తలలు నరికి నీ పాదాల ముందుంచుతా. విచక్షణ జ్ఞానహీన మానహీన ఆ పాంచాలిని నీ మంచి మీద బ్రతికిడిసే బానిసగా నీకు సమర్పిస్తాను. నీ యశోరక్షణకే అంకితమైన నా ప్రతాపాగ్ని చెద చెదలలో ఆ ఇంద్రప్రస్థపురాన్ని భస్మీపటలం గావిస్తాను. కానీ దాని వలన మన కొరకు ప్రయోజనమేమి? వచ్చిన మచ్చ మాసిపోవునా? పరాభవమానములు సమసిపోవునా? లేదు, మీ ఊహ సరికాదు. పరమ పురుషులకు ప్రాప్తించు అనాయాస మరణము, అమరలోక నివాసము ఈ పాండవ హతకులకంత సులభముగా లభించరాదు. చేసిన దోషము ప్రతి నిమిషము తలచి తలచి తమ దుష్కృత్యములకు తామే వగచి వగచి కృషించి కృషించి నశింపవలె. లేదా నీకాజన్మాంతము దాసాన దాసులై నరపీన్గుల వలె మనుగడ సాధించవలె. వాడు పేరుకే ధర్మరాజే కాని విలువే పవిత్రుడు, జూదరి, వ్యసన పరుడు. ఆమిషతోనే వారిని హస్తినకు రావించి పాచికలాడించి ఓడించి సర్వము హరించి నీ నిండు కొలువున కాకుపతి పాంచాలిని ఈడ్పించి వలువలూడ్పించి వివస్త్రను గావించి విగత మానవతిగా నిలిపి నీవు నీ శతసోదరులు నీ యశోరక్షకుడైన ఈ రాధేయుడు తత్వం గల నీ సుజన బంధుమిత్ర సామంత ప్రజా సముదాయం ఎల్లరూ గేలి చేసి గొల్లున నవ్వ పాండవుల పంచప్రాణములు విల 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 పోవా. అయ్యారే, నాటి మేనల్లుని పరాభవానికి మామ శకుని చెల్లించిన పరిహారం ఇదా? హ హురే హురే అని సమస్త లోకములు హర్షధ్వానములు సలుప నా చరిత్ర భారత ఇతిహాస పుటలలో చిరస్థాయిగా సువర్ణాక్షరములతో లిఖింపబడినట్ల పగ తీర్చనిచో నేను నీ మేనమామ శకునినే కాదు, నీ తల్లి గాంధారీదేవి తోడబుట్టిన వాడినే కాదు. <laughs> Panchali Panchabhadruka. Thank you, thank you, thank you.
Baba సూపర్ బాబా, ఏమన్నా చెప్తున్నావు బాబా.
వా. ఏ సినిమా డైలాగ్ ఇది? ఏ సినిమాలో?
Danaveera Soora Karna.
బాబా ఎప్పుడు చదివింది బాబా?
Okay okay.
ఎప్పుడైనా చదువుతారా మీరు, లేక విన్నదేనా? విన్నదే ఆ విధంగా
అప్పుడప్పుడు స్టేజీల మీద అనుకుంటాము,
ఆర్టిస్ట్ అయినా పర్వాలేదు.
స్టేజీ మీద ఎప్పుడైనా ఏమన్నా ప్రోగ్రామ్ చేస్తుంటాం, ప్రోగ్రామ్ చేస్తే గ్యాప్ వచ్చింది అనుకో, నన్ను నేను నిరుపుతా లోపల పోయి, అదొకటి అదొకటి పాట డైలాగ్.
సూపర్ కానీ మామూలుగా అసలు నాన్ స్టాప్ గా చెప్పింది చెప్పకుండా అసలు అలా చెప్పడం అనేది మామూలు విషయం కాదు బావా.
మరి అది ఆయన అది బ్రీత్లెస్ డైలాగ్ అని ఉంటుంది దానవీర శూరకర్ణ సినిమాది. అదొకటి, ఇంకోటి తాత ఏమంటివి ఏమంటివి అదొకటి.
అలాంటి వావ్.